ప్రపంచం నలుమూలల నుండి తాజా వార్తలతో మీ ముందుకు వస్తున్నాం. ఇదే సూర్య 24 న్యూస్.
కుప్పం పట్టణం మరియు ఇతర ప్రాంత ప్రజల ఆరోగ్యం కోసం కుప్పం BRD మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ డాక్టర్ BR Suresh గారు, white field Manipal hospital doctor Shivakumar medical gastroenterologist వారి సహకారంతో బీఆర్డీ ఆసుపత్రి నందు మెడికల్ గ్యాస్ట్రోఎంటాలజీ ఓపీడీ శిబిరం 13/11/2025 గురువారం ఉదయం 10 గంటల నుండి మధ్యాహ్నం 3 గంటల వరకు నిర్వహిస్తామని తెలిపారు. ఈ ఓపీడీ నందు కడుపు ఉబ్బరం, కడుపులో మంట, అజీర్తి, రక్తపు వాంతులు, ఆకలి మందగించటం, ఆహారం మింగడానికి ఇబ్బంది, పుల్లటి తేన్పులు, మలబద్ధకం వంటి లక్షణాలు ఉన్నవారికి అతి తక్కువ ఖర్చుతో వైద్య సేవలు అందించబడును.
మోషన్ చాలా బాగుందా లేదా?
జల్సా మాదునమ్మ లాస్ట్ టైం.
ఆకలి అవుతుందా?
భూక్ లాగే.
ఆకలి అవుతాయి.
అవుతుందా?
కొద్దిగా తింటా.
రండి ఒకసారి. ఇక్కడ కూడా నొప్పి ಇಲ್ಲ. ఓకే.
కాదు.
రండి.
ఇప్పుడు అది కూడా తక్కువ చేసినాం. గడ్డి వేస్తారు.
ఈ పక్కన.
జోర్సే జోర్సే. ఇక్కడ హర్నియా ఉంది. రండి. ప్రాస్టేట్లో ఒక సిస్ట్ ఉంది, ఒక స్మాల్ హర్నియా ఉంది.
గడ్డనా?
మెడిసిన్ ఇచ్చాను, గ్రాడ్యువలీ పెయిన్ తగ్గుతుంది.
మెడిసిన్ మాత్రమే సార్?
1 month.
1 month.
Next నెల వరకు ఆ మాత్రలు తీసుకొని.
మాత్ర మాత్రమేనా?
మీరు దాంట్లో డేట్ నెక్స్ట్ మంత్ ఎప్పుడు వస్తామని డేట్ రాసింటాను. మీరు అప్పుడు మిస్ చేయకుండా నెక్స్ట్ మంత్ వచ్చి నెక్స్ట్ మంత్ వచ్చి తోడుకొని చూపించుకొని పోండి.
నెక్స్ట్ మంత్ రావాలన్నా సార్? ప్రాబ్లం ఏమైనా ఆపరేషన్ గీషన్ ఏమైనా ప్రాబ్లం ఉంటుంది?
ఇప్పుడు వద్దు, స్మాల్ ఉంది.
నంబర్ రాసేయండి.
తర్వాత పెయిన్ తగ్గిందంటే నో ప్రాబ్లం, అదర్వైజ్ లేదంటే చేయాలి.
తగ్గలేదంటే చేయాలి.
ఈ డేట్కి వస్తారు నెక్స్ట్.
మోస్ట్లీ కుప్పంలో ఉంటుంది అది.
అది మనం మీరు వచ్చినప్పుడు ఏం ఇది నా నంబర్, ఇది ఈడ ఉంది కదా నా నంబరు, నా పేరు.
ఫోన్ నంబర్ రాసినారా? మీ నంబర్ వస్తుంది.
మీరు నాకు ఇది చెప్తే నేను అప్డేట్ చేస్తాను.
సరే సరే.
అది ఒక నెల తీసుకోండి. అది మాత్రం మాత్ర ఈడే దొరుకుతుంది మీకు.
ఇప్పుడు ఎక్కడ తీసుకోవాలి సార్ మాత్ర? ఇది ఉంటే దాంతో తగ్గుతుంది కదా సార్?
ఒక నెల తర్వాత
ఒకవేళ తగ్గకపోతే ఆపరేషన్ చేయాలి.
CT scan then will do.
Okay, CT scan ఇంకో పెద్ద స్కాన్ చేసుకున్న తర్వాత చేస్తాం. ఒక నెల చూడండి.
ఏం గడ్డ మాదిరి ఉందా?
హర్నియా ఉంది.
కిడ్నీ అంతా బాగానే ఉందా సార్?
కిడ్నీలో ఏం ప్రాబ్లం లేదు.
మా
చిన్న గడ్డ మాదిరి ఉంది, దాన్ని కరిగేయాలంటే మాత్రలో కరిగిస్తాం, కరుగుతుంది. కరగకపోతే చేయాలి.
కాలు నొప్పులు ఆడ ఇంట్లో
టాబ్లెట్ ఇచ్చారు.
కాళ్ళ నొప్పులు ఇచ్చిండారంట, దాంట్లో ఉంది, అది సరిపోతుంది.
మాత్రలు తీసుకుని ఇప్పుడు ఎట్లా ఎలా వాడేది అనేసి
తీసుకొని రండి, చూపిస్తాను.
కూర్చోండి, మీరు కూర్చోండి.
చూపేసి మళ్ళీ
వాళ్ళ టాబ్లెట్ చూ సరే వాళ్ళకు బయట కూర్చోండి.
అదరా కాదు బిల్ దగ్గర.
అలా బాయ్.
నమస్తే, I'm Doctor Shivakumar Varkanahalli, medical gastroenterologist practicing at Manipal Hospital, Whitefield. I am trained in doing all endoscopy, colonoscopy, ERCP, and many other therapeutic endoscopic procedures for gastric and gastrointestinal digestive issues. Every second Thursday, I'll be visiting to your town, Kuppam, in BRD Multispeciality Hospital. For those who are suffering from gastric issues, jaundice, liver problem, pancreatic problem, constipation, acidity, bloating, blood in motions, you can come and take an opinion from our side. From my end and with The help of Manipal Hospital, Whitefield, in collaboration with BRD Hospital, will be putting our best efforts to give you the best of treatment in the field of gastroenterology. You can also come for a second opinion, or primarily you can come and see me. For any investigations and diagnostic procedures like endoscopy, we will be able to help you out in sorting out your problem. Thank you.